మనోహరి, చిత్ర ఇద్దరు కూడా బాగి గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఇద్దరు కూడా ఇక అటు ఇటు తిరుగుతూ ఇదేంటి ఇంకా రాలేదు అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకుంటూ ఉండగానే బాగి అలా నడుచుకుంటూ గుమ్మం దగ్గరికి వస్తూ ఉంటుంది. చిత్ర బాగిని చూసి మనో అదిగో బాగి వస్తుంది అని చెప్పగానే మనోహరి కూడా గుమ్మం వంక చూస్తూ ఉంటుంది. బాగి ఇక ఏదో పరధ్యానంగా నడుచుకుంటూ గుమ్మం దగ్గరికి వస్తూ ఉంటుంది. గుమ్మం దగ్గర రాగానే తను ఇక కింద పడిపోయి సడన్గా ఒక్కసారిగా గాల్లో అలా ఆగిపోతుంది. అలా ఆగిపోయేసరికి చిత్ర, మనోహరి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక చిత్ర మనోహరితో ఇదేంటి బాగి కింద పడలేదు, అలానని పైకి లేవలేదు, గాల్లో అలా తేలుతూ ఉంది, తనని ఎవరో పట్టుకున్నట్టు అని టెన్షన్గా అడుగుతూ ఉంటుంది. మనోహరి ఇంకా బాగి వైపు అలానే చూస్తూ పట్టుకున్నారు అని చెప్పేసరికి చిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. పట్టుకున్నారా ఎవరు అని చిత్ర అడిగేసరికి ఆరు పట్టుకుంది అని మనోహరి చెప్తూ ఉంటే చిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక బాగి తనని ఎవరు పట్టుకున్నారా అని వెనక్కి తిరిగి చూసేసరికి ఇక ఆరు కనిపిస్తూ ఉంటుంది. అక్క అని బాగి పిలిచేసరికి ఆరు ఇక తేరుకొని వెంటనే బాగిని పైకి లేపుతూ ఉంటుంది. అక్క అని ఆరుని బాగి హగ్ చేసుకుంటూ ఉంటే మనోహరి చాలా కోపంగా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక ఆరు మనోహరికి కనిపించకపోయినప్పటికీ బాగి అలా హగ్ చేసుకుంటూ ఉంటే అక్కడ ఉన్నది ఆరునే అని మనో ఇక అలా చూస్తూ ఉండిపోతుంది.